హలో అండి, ఇది ఏకాదశి రోజు లాగండి. ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే వంట అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మా వారికి అయితే క్యారేజ్ ఉంది, అందుకనే ముందు వంట చేసుకొని మిగతా పని చేసుకోవచ్చని ముందే వంట చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇల్లంతా ఒకసారి తుడుచుకున్నాను. ఎందుకంటే ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, బయట ముగ్గులు వేయడం అన్నీని. అందుకనే ఒకసారి ఇల్లు తుడుచుకొని ఇక్కడ స్నానం చేసి తులసమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నాను. ఇది ట్యూస్డే అని ముందు రోజు తులసమ్మవారిని అయితే నేనైతే అలంకరించుకోలేదు. అందుకనే ఫస్ట్ అయితే తులసమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నాను. ఇక్కడ కడిగి బొట్లవి పెట్టుకుంటున్నాను వరిపిండితో. ఈరోజు ఏకాదశి కదా, అందుకని ఇవన్నీ క్లీన్గా నీట్గా చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న సన్నకళ్ళు, చిన్న రుబ్బురాయి ఉంటే వాటిని కూడా కడిగి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ తులసమ్మవారికి అయితే ఫస్ట్ అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ బయట పూజ అయిన తర్వాతే ఇంట్లోకి వెళ్ళి అయితే నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటాను. అందుకే ఫస్ట్ అయితే నేను బయట పూజ చేసుకున్నాను. చూసారా, చిన్న సన్నకళ్ళు, చిన్న రుబ్బురాయి అయితే వాటికి కూడా అలంకరించుకున్నాను. తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నైవేద్యంగా కొంచెం చరువిడి వడపప్పు, కొంచెం పానకం, అరటిపళ్ళు ఉంటే వాటితో అయితే నైవేద్యంగా పెట్టేశాను. ఇక్కడ కొంచెం మారేడు దళాలు, తులసి దళాలు, విరజాజులతో అయితే స్వామివారికి అయితే అష్టోత్తరాలతో పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు ఏకాదశి కదా, అందుకే స్వామివారికి అయితే ఇష్టమైన మారేడు దళాలు, తులసి దళాలు, కొంచెం విరజాజులు ఉంటే అవి వాటితో పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.